సినిమా షూటింగ్ సినిమా మీరు ఫస్ట్ సినిమా సంగీత లక్ష్మి అండి షూటింగ్ షూటింగ్ వెళ్ళాను అది మార్నింగ్ షిఫ్ట్ మధ్యాహ్నం షిఫ్ట్ బాధగా అతను మూడో షిఫ్ట్ ఎక్కడో దొరకదు మూడు షిఫ్ట్లు చేసేవారు సిక్స్ టు నైన్ షిఫ్ట్ ఆయన ఈ ఫ్లోర్ వాహినిలోనే ఉండే ఎక్కువ చూడలేదు ఈ ఫ్లోర్ నుంచి ఆ ఫ్లోర్కి వెళ్ళేటప్పటికి ఈ ఎక్కువ ఇక్కయడం ఆ యొక్క చిన్న చిన్నీ తుడిచేసుకోవడం చేసేవారు ఆయన ఆ టవర్కి ఆయన తుడిచేసి అక్కడికి వెళ్ళేది కూర్చుని పది నిమిషాలు మళ్ళీ ఆ సెట్కి వెళ్ళిపోయేవాళ్ళు ఆయనలో పదకొండు ఫ్లోర్ సెట్లే మరి అప్పుడు వెళ్ళే చాలా అప్పుడప్పుడు వెళ్ళేవాడిని నన్ను బాగా ప్రేమించేవాడు ఆయన అది మర్చిపోలేము జీవితంలో ఆయన అంత బాగా వాళ్ళ పిల్లలు ఎదురుగా వాళ్ళని కోపడతా చేస్తానే నాకు గిల్టీగా ఉండేది వాళ్ళ పిల్లలు ఎదురుగా నా పోగితే నాకు గిల్టీగా ఉండేది మేబీ ఐఎమ్ కరెక్ట్ కరెక్ట్ కానీ వాళ్ళ అంటే ఆ పిల్లల ముందు మిమ్మల్ని నువ్వు సినిమా తీసేసావు చూడండి చూసి నేర్చుకోండి అంటారు ఒక్కోసారి రాంబాబు చూసి నేర్చుకోండి ఆయన సినిమా తీస్తాడో వచ్చేసి అక్కడి నుంచి వచ్చి మీరు ఉన్నారు ఎందుకు వెదవా అంటే పెద్ద తిట్టండి ఆయనకి ఇంకా భయంకరంగా గాడిద ఈ రెండు తిట్లు తప్పటి వేరే తెలుసు ఏమీ లేవు ఇక వెదవా గాడిదా ఎప్పుడు చాలా స్వచ్ఛంగా మాట్లాడేవాడు రైటింగ్ కూడా చాలా అద్భుతంగా ఉండేదారు ముచ్చెల్లగా ఉండే ఉంటుంది రైటింగ్ ఎలా బాగుండదు అంతకుముందు పల్లెటూరు పెళ్ళిలోనే ఎత్తు పొడిచిందంట ఆయన పొడిసినప్పుడే కొంచెం ఇదేంది ఇదే కొంచెం రైటింగ్ బాగా తిరగదు లేకపోతే ఇంకా బాగా రాసేవారంట రైటింగ్ ఆయన కాలేజీలో ఉన్నప్పుడు నాగమ్మ వేషం వేశారంట వైతే మేసాలు తినన్నాడంట మీసాలు నాగమ్ అని అంటారు చెప్పారు మగవాడికి మేసమే కదా పౌరుషం కొత్త విషయాలు చెప్పారండి థ్యాంక్ యూ అండి